హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు చాలామంది రైతులు ఎదుర్కొ ఎదుర్కొంటున్న సమస్య ఈ అరటిలో ఆకుల అంచులు విపరీతంగా ఎండగాలిపోవడము మరియు తోట పై భాగంలో కూడా ఆకులు ఎండగాలిపోతూ ఉన్నాయి. దీనికి గల పద ప్రధాన కారణాలు, దానికి ఏం చేస్తే దాన్ని నివారించుకోవచ్చు అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దీంట్లో మంచి ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. అలాగే మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని లైక్ చేయండి. ఇలా చేయడం వల్ల చాలామంది రైతులకు ఈ వీడియో చేరుతుంది. మనము వీడియోలోకి వెళ్తే ఇప్పుడు ఈ అరటిలో ఈ ఆకులంచులు ఎండగాలడము చాలా సర్వసాధారణంగా అధికంగా జరుగుతూ ఉంది. దీనికి గల ముఖ్య కారణము ఈ తక్కువ ఉష్ణోగ్రత అనేది ఉండడం వల్ల ఈ ఈ పొటాషియం అనేది మొక్క చాలా తక్కువగా తీసుకుంటుంది. ఈ చలికాలంలో మనకి ఉష్ణోగ్రత చాలా తక్కువగా ఉండడము, వాటర్ అనేది అబ్జర్వేషన్ అనేది చాలా మొక్క అనేది చాలా తక్కువగా తీసుకుంటూ ఉంటుంది. ఈ వాటర్ అబ్జర్వేషన్ అనేది తగ్గడం వల్ల మనకి ఈ పొటాష్ లోపం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ వేరు డెవలప్మెంట్ కూడా తగ్గడం వల్ల మనకు ఈ నేలలో ద్రావణాన్ని పొటాషియము గ్రహించే విధానాన్ని మొక్క కోల్పోతుంది నెమ్మదిగా. ఈ విధంగా వేర్లో జీవక్రియ తగ్గడం వల్ల కూడా మనకి ఈ పొటాషియం లోపము వస్తుంది. చలికాలంలో మనం గమనించట్లయితే నేల చాలా చల్లగా ఉంటుంది. అదేవిధంగా తేమ శాతం కూడా మనకి ఎక్కువగా మొక్క తీసుకోలేదు కాబట్టి ఈ మనం ఇచ్చే పోషకాలు నీటి ద్వారా మొక్కకు అందాలి. ఈ సమయంలో మనకి ఈ పొటాష్ అనేది తక్కువగా మొక్క తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల మనకి ఆకులంచులు ఎండగాలి, మనకి కాయ సైజు రావడం కూడా లేట్ అవుతూ ఉంటుంది. దీన్ని మనం నివారించుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకుందాం. ఈ పొటాష్ని అందుకోవడంలో కొన్ని కొన్ని మూలకాలు కూడా మనకి చాలా అవసరము. మనం పొటాష్ ఒకటే మొక్కకు ఇవ్వడం ద్వారా మొక్క తీసుకోవడము చాలా తగ్గుతుంది. పొటాషు మొక్క తీసుకోవడము పెరగాలంటే మనము కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో ఒకటి, మనము పొటాష్తో పాటు మనము భూమిలో ఈ నత్రజని అనే మూలకాన్ని కూడా మనము ఇవ్వడం ఇవ్వడం చాలా మంచిది. అదేవిధంగా నత్రజనితో పాటు ఫాస్ఫరస్ అనే ఎరువును కూడా మనము కలిపి ఇవ్వాలి. ఈ ఫాస్ఫరస్ అనే ఎరువులో ఏటీపీ అనే ప్రక్రియ ద్వారా మనకి ఈ పొటాష్ అనేది మొక్క అధికంగా తీసుకోవడంలో ఈ ఫాస్ఫరస్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ కాల్షియము మరియు మెగ్నీషియం కూడా ఈ పొటాసు మొక్క అధికంగా తీసుకోవడంలో ముఖ్య ప్రాధాన్యత వహిస్తాయి. కాబట్టి మనము ఈ పొటాష్తో పాటు నైట్రేటు మరియు ఫాస్ఫరస్ మరియు కాల్షియం, మెగ్నీషియం మూలకాలని కూడా మనము మొక్కకు అందించడం ద్వారా ఈ ప ఈ పొటాషియం లోపం అనేది నెమ్మదిగా తగ్గించుకొని కాయ సైజు కానీ, కాయ బాగా షైనింగ్ రావడం కానీ, కాయ లెంత్ కానీ మొత్తం అన్నింటికి మనము మంచి దిగుబడి పొందవచ్చు. కాబట్టి ఈ పొటాష్తో పాటు మనము ఈ మూలకాలని కూడా మనం వదలడం వల్ల మనం మంచి దిగుబడులు పొందవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ తోటి రైతులకు ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching more videos.